తమ్ముడు, ఇవాళ నాకు పొలం దున్న రావాలి నువ్వు.
అన్నా అబ్బో ఇవాళ కుదరదే,
ఇంకో పది రూపాయలు ఎక్కువ తీసుకో తమ్మి.
ఇవాళ నాకు రెండు ఉన్నాయి ఇంకా ఇప్పుడే రాదు
నీ రెండు మూడు ఇంకా ఐదు వందలు తీసుకున్నా మంచిగా రావాలి. వర్షం పడితే నాకు రేపు వెళ్ళేది బండి.
రేపు.
ఎట్లా మరి?
అరే ఇట్లా అంటే ఎట్లానే మరి.
నేను రావాలి తప్పకుండా.
సరే తిన్నాం కదపా,
అయ్యో మర్చిపోవద్దు మరి.
మర్చిపో మర్చిపో తిన్నాం కదపా.
తినాకతావా? ఖచ్చితంగా రావాలి నువ్వు, మర్చిపోకు.
ఏ అత్తనే బరాబర్ అత్త రేపు పొద్దున
ఐదు వందలు ఎక్కుతావని నువ్వు వచ్చేటోనుగా నాది కుట్టని ఉన్నట్టున్నావు.
అత్తనే.
నీ పైసలు ఇవ్వట కూడా ఇత్తు ఇప్పుడు.
ఇక నేను రాకముందే తిట్టే, నేను రాకపోతే తిట్టు, నేను అత్త చెప్పినా
ఏ నువ్వు వస్తావో రావమ్మో ఏం చేస్తావు?
రేపు పొద్దున అత్త, రేపు పొద్దున అత్త పో.
ఏమత్తావు? ఇప్పటికి వారం రోజులు నువ్వు రాక.
ఛీ, అవ్వ పొద్దు పొద్దు వాళ్ళనే నేను తిట్లు పడ్డట్టు అయిందిగా. నేను అత్తని చెప్పాను కూడా తిట్టుకుంటూ పోతాండి అన్న. ఈ అన్నకు నమ్మకం రావాలంటే ఖచ్చితంగా నేను బరాబర్ రేపు పొద్దున్నే పోవాలి. అమ్మ నాకు తెల్లరంగా తెలివై పాడు కాదు మన కాదు, కింద తినైతే బయట అవతల పడదాం. ఛీ.
ఈ నడుసుడు ఏమో కానీ కాలు గుంజుతానే. చెరువు కాడికి పోదామంటే పోబుద్ది అయితే లేదా, పోకుంటే తప్పేది కాదా. చెరువు కాడికి పోకుంటే వచ్చేది ఆగదా. సరే ఎట్లా నడవాలి, తిని పడుకుంటే ఇక.
అబ్బా సొరకాయలు అయితే పిందెలు వేసినాయి కానీ ఈ పురుగు పట్టి పాడవుతున్నాయి కదా అన్ని. ఛీ, మా వానికి ఎన్నోసార్లు చెప్పిన దీని చుట్టూ కంచె కట్టమంటే అస్సలే కడతలేడు. పువ్వు అంత రాలిపోబట్టే ఆకులన్నీ మేసిపోతాయి ఈ బర్రెలు. కంచె కట్టమంటేనేమో కడతలేడు, ఏదో పెద్ద గవర్నమెంట్ జాబ్ చేసినట్టు. అడిగితే మాత్రం తింటాడు బర్రె లెక్క, ఒక్క పని చేత కాదు.
చీ, నా రాత పాడుగాను. అందరం పనికి పోతే ఓనే పోడు. ఒక్కొక్కరు ఎంత మంచి బిల్డింగ్లు కట్టుకున్నారు. మా చూడు ఎట్లున్నదో. మొన్న మొన్న వచ్చిన వాళ్ళు కూడా బిల్డింగ్లు కట్టుకున్నారు. మావాడు ఉన్నాడు ఇక.
చెరువు కట్టకు పోయేసరికి బాగా అలిష్ట అయింది. చేతనవుతుంది, అన్నం పెట్టి తిని పడుకుంటా.
గది ఒక్కడే తక్కువ చేతి అయితే కాదు కానీ తిరిగి వండుకోవడమే. కష్టపడేది ఉన్నదా ఏదైనా బిల్డింగ్ కట్టేది ఉన్నదా?
మనకి ఇల్లు లేదా? ఇంద్రభవనం లాంటి ఇల్లు ఉన్నాయా? అదే ఇది నీ కంటికి కనబడతలేదా?
అబ్బో నీ ఇంద్రభవనము ఏది గిదేనా?
ఏది ఇల్లు కాదా? పట్ట పేపర్లు ఉన్నాయి, నా పేరు మీదనే ఉన్నది. నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలి చెప్పు. ఈ తాజ్మహల్
ఓ నీ తాజ్మహల్ అన్నం పెడతా పా తినేవు కానీ చేసేది ఏం లేదు కానీ చేసే కష్టం ఏం లేదు కానీ నీకేమైనా బుద్ధి ఉందా? వాళ్ళేమో మొన్న మొన్న వచ్చిర్రు బిల్డింగ్ కట్టుకున్నారు. మన చూడు ఎట్లున్నదో. నా మేడమే ఇంత చైన్ కూడా లేదు. ఇంకా తాజ్మహల్ కడతావా మోకానికి?
వాళ్ళు కట్టుకోరా? ఎందుకు కట్టుకోరు? బాగా కష్టపడతారు కాబట్టి కట్టుకుంటారు. మనం కష్టపడతామా? కష్టపడు నా బ్లడ్లో లేదు.
నీకేం తక్కువ లేదు, మాటలేం కోటలు కక్కుతానే.
అబ్బా ఇప్పుడు నీ మీద ఒర్రే అంత ఓపిక లేదు. అన్నం పెట్టుకో, తిని పడుకోవాలి.
చీ, నీకే వస్తుంది బుద్ధి, నీ బుద్ధి భూమిలోకి పోను.
అన్న ఉత్తగా తిరిగే బదులు నాతో పాటు పనికి రావచ్చు కానీ.
నేను నేను ఎక్కడ ఉత్తా తిరుగుతా, నీ కంటికి ఎట్లా కనబడతానా?
అరే నాకు చెప్పింది కానీ నాకు చెల్ల చెప్పింది కానీ నువ్వు ఉత్తగా తిరుగుతావు చెప్పు, ఏదైనా పని చేసుకుంటే ఏదైనా చేయచ్చు కదా.
నువ్వు నాకు జాబ్ ఇచ్చేటోను అయినావారా?
అట్లా కాదే, నేను మన కోసమే నీ కోసమే హెల్ప్ చేయడానికే కదా చెప్పింది.
నాకేం తక్కువైందో, ఇందిరాభవన్ అసలు ఇల్లు ఉన్నది.
అట్లా కాదన్న, ఇప్పుడు నేను నేను పొలంలో పోతాను కదా ట్రాక్టర్ పనికి, నాతో ఇంకోళ్ళు ఉంటే మంచిగా ఉంటుంది. వేటోళ్ళు ఎందుకే, ఇంటి పక్కన నువ్వే ఉంటే మంచిగా ఉంటుంది కదా అని పిలిచిన తప్ప.
నువ్వు నాకు పని ఇచ్చేటోను అయినావారా? నాకు ఇంట్లో ఎంత పని ఉంటే నీకు తెలుసా? నువ్వు ఎత్తావు వచ్చి తినుడు పండుడు.
ఏం పని ఉంటుందా ఇంటికా నీకు? మరి అందుకే అంటానా, రా నాతో రా.
నువ్వెంత, నీ బిషాదెంత, నేను నీ పని కాడికి రావన్నా?
పోవే పో, నీ దండ పెడతా పో పో పో, నా పనిలే కాపిన పో.
మరి ఎందుకు ఆపినావు? గట్లే ఉన్నట్టున్నది.
ఇప్పుడు ఎటు చెరువుకి వెళ్ళే కదా పో, వాడు పోవుడు ఇటు అటు తినుడు పడుకున్నాడు అంతే.
పో
A few moments later.
వా, ఇటు రాంగా ఎవడో నన్ను పిలిచి జాబిత్తా అన్నాడు. వాడెంత, వాని బిషాదెంత, నా బీర్ సీసాల మందం సంపాదించాడు వాడు. నన్ను పిలిచి నీకు జాబ్ కావన్నా నా దగ్గర పని చేస్తావా అంటాడు. అత్తానరా అత్తానా, మీ ఇంటికి వచ్చి చెప్తావు నీ సంగతి. నీ అబ్బా అని సంగతి చెప్తా ఇవాళ. నాకు చెప్పింది పని చేత కాదని, పని లేనిదే నేను బీర్లు అవుతాన్నారా? నాకు నాకు పని లేదా? నువ్వు నాకు పని ఇచ్చేది ఏందిరా? నేనే నీకు పని ఇస్తానా? బీర్ సీసాలు పట్టుకొని రానా వెనుక? నేను ఎక్కడికి వచ్చినా ఇప్పుడు? భూలోకంలో ఉన్నానా పైలోకంలో ఉన్నానా? భూలోకంలో ఉన్నానా పైలోకంలో ఉన్నా? ఏ లోకంలో ఉన్నా నాకు అర్థమైతే లేదు. భూలోకం అయితే మా వాళ్ళు ఉండాలి, పైలోకం అంటే రంభా ఊర్వశి ఉండాలి. ఎవరు కనబడతలేరు. అవి జంగ పై పైలోకం ఏమున్నట్టున్నది, రంబేది ఊర్వశేది ఎక్కడ కనబడతలేరు. ఈ అవ్వ ఓ పెగ్గెత్తే కనబడతలేదు.
అమ్మయ్యా పొద్దున ఎప్పుడు అత్త ఇప్పుడు పని అయిపోయింది. ఓ అన్నా, ఓ అన్నా,
అవో నువ్వా చెల్లమ్మ,
ఇక్కడేం చేస్తానవన్నా?
బీరు తాగుతానా?
నీకు గీ కూడా అలవాట్లు ఉన్నాయా?
అయ్యో నీకు అసలు విషయం చెప్పలే ఆ చెల్లమ్మ, నాకు ఈ అలవాటు చేసింది మీ ఓడే.
మా వానికి అలవాటే లేవు కాదన్నా.
అయ్యో వాడు పచ్చి తాగుబోతాడు, నీ దగ్గర సినిమా నటిస్తాడు, నన్ను థమ్స్అప్ తాగేటోని బీర్లు తాగేటట్టు చేసిండాడు.
అమ్మా మావోడు గట్లే చేస్తాండు. అయితే
ఏ నాకంటే పది బీర్లు ఎక్కువనే తాగుతాడే, తక్కువ తాగాడు.
వాని ఇంటికి పోయినాక సంగతి చెప్పు
ఏ వాడు ఒకప్పుడు ఇదే పరిస్థితిలో గిట్లుంటే నేను తీసుకపోయినా, ఇప్పుడు వాడు ఇదే పరిస్థితులు ఉంటే ఎట్లుంటే ఒకసారి ఊహించుకో నువ్వు.
ఎట్లుంటది.
ఊగాలిరా ఈ తాగుడు మన కోసమే రా.
వామ్మో వామ్మో, మావాడు గట్ల చేస్తే వాని బతకనియ్య ఇక.
అయ్యో వాని గురించి ఏం చెప్పాలి, వాడు పెద్ద తాగుబోతాడు, నాకంటే పదింతలు ఎక్కువ అంటే అర్థం చేసుకో ఇక.
అమ్మో మావోడు నల్లి కుట్లోడు, వాడిని దంచుడే అవుతుంది ఇవాళ, కాలు కింద వేసి దొక్కుతా.
ఏ తొక్కాలరా అని మంచిగా గట్టిగా తొక్కాలి, అల్లం పేస్ట్ అయినట్టు కావాలి.
సరే నేను వాడి సంగతి ఏందో తర్వాత చెప్తా కానీ నువ్వు ఈ రోడ్ మీద నుంచి అందరు చూస్తారు.
ఏ లేత్తా లేత్తా లేత్తా
మెల్లగా మెల్లగా మెల్లగా,
ఇంటికి కానీ సంగతి చెప్తాగా, రేపు చూస్తాగా అని బొక్కలు ఎన్ని ఇరుగుతాయో చూస్తాగా నేను.
ఖచ్చితంగా చెప్తా. చూడు.
నువ్వే ఇరగొట్టాలి చెప్తానా.
సరే అన్న, నేనే ఇరగొడతా.
రోకల్ బండి అందుకోని రోకల్ బండి ఇరగాలి కానీ బొక్కలు ఇరగాలి, బొక్కలు ఇరగాలి కానీ రోకల్ బండకి ఏం కావద్దు.
చూస్తా చూస్తా కానీ నువ్వైతే ఇంటికి పో అన్న.
సరే
సరే అన్న నువ్వు పో మరి, నేను కైకిలో ఇంటికి పంపించి రావాలి.
ఓకే ఓకే, రేపు వస్తా. వాడు పట్టీలతోటి ఉండాలి. నేను బీరు తాగితే ఎక్కలే కానీ చెల్లకు మంచిగా ఎక్కించి చెప్పా, రేపు వాని బొక్కలు ఇరిగితే నాకు ఫుల్ హ్యాపీ.
అబ్బా ఏదో పని చేసి వచ్చినట్టు కూర్చున్నాడు తాగుబోతు ముఖమోడు.
నేనేం చేసిందే?
ఏం చేసినావు నీకు తెలియదా?
అది ఈ కదా నేనేం చేసినా? ఏమైంది నీకు? అచ్చుడితో తాగిపోతా అంటే ఎవరు తాగుతాడు? ఎవరికి అలవాటు?
నీ కథలన్నీ నాకు తెలుసు కానీ అన్నీ నాకు తెలిసినాయి తీయి. చిగున్నోళ్ళని జడగొడతాను తాగిపిచ్చి.
నేను చెడగొడతానా? నా ముంగట ఏమైనా కళ్ళు తాగుతాడో కళ్ళు తాగద్దురా లివర్ ఖరాబ్ అవుతుంది అని చెప్తా, లవర్తో తిరుగుమని చెప్పా. నేను చెడగొట్టాను అయితే ఎన్నో చెప్పచ్చు. అయినా నీకు ఇవన్నీ వాళ్ళు చెప్పారు మాట్లాడదానికి గింతనే మాట్లాడతా నా మీద ఎవరైనా ఎక్కిచ్చిరా అన్న నీకు?
నీ గురించి ఎవరైనా చెప్పాలా? నాకు తెలియదా? నేను తెలుసుకోనా?
ఏం తెలుసుకున్నవి?
నీ తాగుడు తెలుసు, నీ తిరుగుడు తెలుసు, అన్నీ తెలుసు నీ గురించి. నువ్వు శుద్ధపూస అని చెప్తాను ఇంకా నాకు. తాగనని నమ్మించి నన్ను పెళ్లి చేసుకున్నావు, అసలు గొంతు కోసినావు. మా ఫ్రెండ్స్కి చెప్పినా నువ్వు తాగవని, నాకు తాగబోతాడే దొరికిండు అసలు.
అరే నేను తాగనే, నీకు ఎవరు చెప్పిర్రే? నాకు తాగుడు అలవాటే లేదు.
పక్కింటి అన్నయ్య చెప్పిండు, ఇంకెవరు చెప్తారు నాకు ఇక.
పక్కింటానా? కింద అబ్బా ఏ నిజంగా నేను తాగానంటే అబ్బా అన్న పొద్దున నా కోసం పనికి రమ్మంటే అదైనా నీకోసం కదా పనికి రమ్మని చెప్పింది, దానికోసం ఇంత పగబడతావా? ఛీ, నువ్వు బద్దకానికే బ్రాండ్ అంబాసిడర్ రా అయ్యా నువ్వైతే. ఛీ, నా సంసారంలో మొత్తం నీళ్ళు చల్లినావు, కారపొడి వేసినావు, ఇప్పుడు చూడు మొత్తం భగవా మండుతుంది. నీకు ఎట్లా చెప్పి నమ్మేయాలే? నిజంగా నేను తాగనే.
ఎవరికి తెలుసులే నువ్వు తాగింది తాగంది. కింద చెరువులో మునిగినాక ఇక సలెక్కడిది ఇక.
అరే రాములా, నీకు దండమే తల్లి, నేను తాగనే నిజమే.
సరే నీ సంగతి చెప్తా, మా వాళ్ళని పిలిపించి పంచాయతీ పెట్టిస్తా.
అరే నాతో లొల్లి పెట్టుకుందామని ఎప్పుడు ఎప్పుడు చూస్తావా నువ్వు? సందు దొరకంగానే కొంచెం మీద మీద డ్రై డ్రై అని పడతాను. పో పంచాయతీ పో, ఎవరు పంచాయతీ చెప్తారు నేను కూడా అవుతా పో.
నీ బద్దకాన్ని నేను మొత్తం భరించిన. చీ, నువ్వు మానే మారవు. ఎంతగానో తాగుతావా? నా మనసు మొత్తం ఖరాబ్ చేసినావు. నేను చేసుకున్న పాపాన్ని అనుభవించాలి. నేను కొంచెమైనా అర్థం చేసుకో కదయ్యా. అది తాగితే ఏమైనా వస్తుందా? లివర్ ఖరాబ్ అవుతుంది. తాగిపించేటోళ్ళు వంద మంది ఉంటారు, మనకేమైనా అయితే ఒక్కరు రాడు. అర్థం చేసుకో. నాలుగు రూపాయలు ఉంటే మన దగ్గరికి అందరు వస్తారయ్యా. ఒక్క రూపాయి అయినా లేదని తెలిసిందనుకో ఒక్కరు రాడు మన దిక్కు. మనకు మనమే ఆసరు కావాలి. నా మాటిని రేపటి నుంచి పనికి పోయే.
బుజ్జిగా నన్ను క్షమించే, ఇక ఇప్పటిదాకా తాగింది ఇక మనసులో పెట్టుకోకు. ఇక్కడ నుంచి ఇక నా మార్పు చూస్తావు కదా, రేపటి నుంచి ఇక పనికి పోతా. ఆ పాప చెప్పింది ఆల్రెడీ, పాప నాకు ఇక బుద్ధి చెప్పింది. ఇక నేను మంచిగా మనసుకుంటా. ఆ చిన్న పాప అయినా పెద్ద మనసుతోటి చెప్పింది నాకు. ఇక నేను మారిన ఇయ్యటి నుంచి ఇక ఏ కళ్ళు జోలికి పోను, ఎవరు రాయిచ్చినా దాగా. ఇక నేను మారిన ఇయ్యటి నుంచి.
నేను నమ్మనే నమ్మ.
అమ్మో రేపటి నుంచి.
సరే చూస్తా, నువ్వు మారితే అదే పదివేలు.
గిన్నెల మా మామలాగా ఉన్నదేంది? మామా, ఓ గీడెందుకు కూర్చున్నావే? ఏం చేస్తున్నావు గిడా? ఓ మామా, నువ్వు తాగుడు వల్ల అత్తమ్మ బాధపడదా మామ? గంత పెద్ద చదువులు చదువుతాయి కాదు మామ, గిట్ల కూర్చొని తాగుతావా అని అత్తమ్మ బాధపడదా? ఊరోళ్ళందరూ చూస్తే నిన్నేదో చులకనగా చూస్తాళ్ళు, అది మంచిగా ఉంటుందా? నేనేమన్నా అంటే నేను తట్టుకుంటానా? మనిషి ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు. ఇంకా నువ్వు తాగుతావు, లివర్ ఖరాబ్ అయితే అత్తమ్మ ఎట్లా బతుకుతాను అనుకుంటున్నావే? అన్ని రోజులన్నా మంచిగా బతకాలనే మామ. గిది తాగితే ఏమవుతుంది నీకు? లివర్ ఖరాబ్ అవుతుంది వాటి. ఇగో గిది తాగకు, మంచిగా నువ్వు చదువుకున్నావు, జాబ్ తెచ్చి అత్తమ్మని మంచిగా చూసుకోవచ్చు. నీ ఇష్టం ఇక, నువ్వు పోయి మంచిగా జాబ్ చేసుకుంటే చేసుకో, లేకపోతే లేదు. ఇక నేను పోతాను.